హాస్పిటల్స్ అన్నీ కూడా గుత్తాధిపత్యం చేసేస్తారు, వీళ్ళే కార్పొరేట్ చేసి కట్టెలు చేసేస్తారు, మొత్తం అంతా కూడా అసలు యూనియన్ చేసేస్తారు. రేపు పేదవాడికి కానీ మధ్యతరగతి కుటుంబీకుడికి కానీ వైద్యం అందాలంటే ఎక్కడికి వెళ్ళినా రేట్లే, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తే తగ్గుతుంది అనుకుంటే ఎక్కడికి వెళ్ళినా డబ్బు ఇచ్చే చేయాలి. వీళ్ళందరూ కలిపి ఒక యూనియన్ అయిపోతారు. అంటే రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం అలాంటి అవకాశాలను చే చేజూరుస్తుంది, వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ అందిస్తుంది. కాబట్టే ఇది ఆల్రెడీ ముందు జాగ్రత్త తెలుసుకునే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆలోచనతో ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఆ కార్యక్రమం చేశారు. ఇవాళ ఈ ప్రైవేటు పరం అనేది తప్పు, పేదవాడి వైద్యం ప్రైవేటు పరం చేయకూడదు, పేదవాడి విద్య ప్రైవేటు పరం చేయకూడదు, ఈ ప్రభుత్వం అందించాలని చెప్పి వారు తీసుకున్న నిర్ణయం ఇవాళ దేశంలోని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ దాన్ని ఆలోచన చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ చెప్తున్నాం, ఇవాళ ప్రత్యక్షం కనపడుతుంది, ఇవాళ ఎదురుగా కళ్ళకు కట్టినట్టు సాక్ష్యం కనపడుతుంది. ప్రైవేటు వాళ్ళ చేతిలోకి వెళ్తే ఏం జరగబోతుంది రాబోయే కాలంలో అనేది కళ్ళు కట్ట కన కళ్ళకు కనపడుతుంది. ఇవాళ సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం చాలా దగ్గర, ఇవాళ తెలుగుదేశం పార్టీ వారు సోషల్ మీడియాలో చూస్తా ఉంటే వాళ్ళు ట్రోల్స్ చేస్తా ఉన్నారు.